Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో మ్యాచ్ నెంబర్ ఫిఫ్టీ ఎయిట్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్తోని ఢిల్లీ క్యాపిటల్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ఈ మ్యాచ్ మాత్రం ఇరు జట్లకు చాలా అంటే చాలా కీలకం అని చెప్పుకోవచ్చు ప్లే ఆఫ్ చేరడానికి. ఈ మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, ఓవరాల్గా వచ్చేసరికి మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మరో ఇంట్రెస్టింగ్ ఫైట్కి అయితే రెండు జట్లు అయితే సిద్ధమవుతున్నాయి. ఈ రెండు జట్టు ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో ఎవరు ఓడిపోతారో వాళ్ళకైతే ప్లే ఆఫ్ ఆశలు సంక్లిష్టమయ్యే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. మ్యాచ్ నెంబర్ ఫిఫ్టీ ఎయిట్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్తోని ఢిల్లీ క్యాపిటల్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ మ్యాచ్ వచ్చేసరికి ధర్మశాల వేదిక అయితే జరగబోతుంది. ఇంతకుముందుకే ఈ రెండు జట్ల మధ్య ఒక మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ పై ఢిల్లీ క్యాపిటల్ అయితే అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. మరొకసారి ఇరు జట్ల మధ్య పోరు అయితే జరగబోతుంది. మరి మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అదేవిధంగా బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అయితే క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ విషయానికి వచ్చినట్టయితే ఈ సీజన్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శనతోనైతే చేయడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే మాత్రం అయితే ఢిల్లీ క్యాపిటల్ వరుస ఓటములు అయితే నమోదు చేయడం జరిగింది. ప్రజెంట్ పొజిషన్ పాయింట్ పొజిషన్లో చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ వచ్చేసరికి ఐదో పొజిషన్లో అయితే కొనసాగుతుంది పదమూడు పాయింట్లతోటి. ఓవరాల్గా పదకొండు మ్యాచ్లు ఆడిన ఢిల్లీ క్యాపిటల్ ఆరు విజయాలు నాలుగు ఓటములతోనైతే పూర్తి అంటే పూర్తిగా నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు. లాస్ట్ మూడు మ్యాచ్లు వచ్చేసరికి రెండు మ్యాచ్లు ఘోరాతి ఘోరంగా ఓడిపోగా, అదేవిధంగా మూడో మ్యాచ్ వచ్చేసరికి వర్షం కారణం రద్దు అవడంతోనే ప్లే ఆఫ్ ఆశలపైన చాలా అంటే చాలా సంక్లిష్టమైన అని చెప్పుకోవచ్చు. ఇంకా మూడు మ్యాచ్లు మాత్రమే మిగిలిన్నాయి. మూడు మ్యాచ్లు మూడు మ్యాచ్లు గెలిస్తేనే మన ఢిల్లీ క్యాపిటల్ అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా పంజాబ్ కింగ్తో జరగబోయే మ్యాచ్లో హండ్రెడ్ పర్సెంట్ అయితే గెలవాలి, లేకపోతే మాత్రం అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే పూర్తి అంటే పూర్తిగా సంక్లిష్టమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా చూసుకుంటే మాత్రమైతే ప్లే ఆఫ్ చేరకుండానే ఇంటి ముఖం పట్టే అవకాశం కూడా కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ఢిల్లీ క్యాపిటల్ ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి మన ఢిల్లీ క్యాపిటల్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి అయితే క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. ఢిల్లీ క్యాపిటల్ ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ఎటువంటి మార్పులు లేకుండానే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే Abhishek Porel, Faf du Plessis, Karun Nair, K L Rahul, Tristan Stubbs, Axar Patel, Ashutosh Sharma, Vipraj Nigam, Mitchell Starc, Kuldeep Yadav, Natarajan, Dushmantha చమీరాతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. అశుతోష్ శర్మ వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే గత కొద్ది మ్యాచ్ల నుంచి బౌలింగ్లో అయితే బాగా బలంగానే కనిపిస్తున్నారు. బ్యాటింగ్లో వచ్చేసరికి చాలా అంటే చాలా పేలవమైన ప్రదర్శన అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లో చూసుకుంటే ఫ్యాఫ్ డూప్లెసిస్ మాత్రమే రాణించడం జరుగుతుంది. గత రెండు మ్యాచ్లు అభిషేక్ పోరెల్ కానీ, కేఎల్ రాహుల్ కానీ, కరుణ్ నాయర్ కానీ ప్లేయర్స్ అయితే పూర్తి అంటే పూర్తి నిరాశపరచడని చెప్పుకోవచ్చు. ట్రిస్టన్ స్టబ్స్ మాత్రం అయితే ఫామ్లోకి రావడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్కి అయితే కలిసి వచ్చే అంశం. అదేవిధంగా అక్షర్ పటేల్ అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. అశుతోష్ శర్మ మాత్రం అయితే ఫినిషింగ్లో మంచి రోలే పోషిస్తారు కదా. బ్యాటింగ్లో వచ్చేసరికి అనుకున్నంత స్థాయిలో బా బ్యాటర్లు అయితే రాణించకపోవడంతో గత రెండు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. అట్లీస్ట్ పంజాబ్ కింగ్తో జరగబోయే మ్యాచ్లో అటు బ్యాటింగ్లో మాత్రం అయితే పూర్తి స్థాయిలో రాణించాలి ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే, లేప లేకపోతే మాత్రం అయితే ఓడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే బౌలింగ్ పొజిషన్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది. మిచెల్ స్టార్క్ కానీ, అదేవిధంగా కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, విప్రజ్ నిగమ్ వంటి బౌలింగ్ అటాకింగ్ అయితే ఉంది. ఈ నలుగురు ప్లేయర్లు మాత్రం అయితే ప్రతి మ్యాచ్లో వాళ్ళ స్థాయి దగ్గర ప్రదర్శన అయితే కనబరుస్తున్నారు. ప్రత్యర్థి జట్లను అయితే అడలేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళతో పాటు దుష్మంత్ చమీరా, నటరాజన్ వంటి బౌలర్స్ కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా బ్యాటింగ్ బౌలింగ్లో వచ్చేసరికి చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉన్నారు. బ్యాటింగ్లో అయితే కొంచెం లోపాలు అయితే కనిపిస్తున్నాయి. ఢిల్లీ అధిగమిస్తేనే గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఢిల్లీ క్యాపిటల్కి. లేదంటే మాత్రం అయితే మరోసారి ఓడిపోతే ప్లే ఆఫ్ ఆశలు పోవడంతో పాటు మ్యాచ్ కూడా కోల్పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ మ్యాచ్ అనుకున్నంత స్థాయిలో రాణించాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా పంజాబ్ కింగ్స్ విషయానికి వచ్చినట్లయితే పంజాబ్ కింగ్స్ ఈ సీజన్లో అద్భుతమైన ప్రదర్శనతో అయితే దూసుకొని పోతుంది. ప్రజెంట్ పంజాబ్ కింగ్స్ మూడో పొజిషన్లో అయితే కొనసాగుతుంది పదిహేను పాయింట్లతోటి. ఓవరాల్గా పదకొండు మ్యాచ్లు ఆడిన పంజాబ్ ఏడు విజయాలు మూడు ఓటములతోనైతే పదిహేను పాయింట్లతో net run rate zero point three seven అయితే ఉందని చెప్పుకో. ఓవరాల్గా పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే చాలా మెరుగైన పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. ఇంకా పంజాబ్ కింగ్స్ మూడు మ్యాచ్లు అయితే మూడు మ్యాచ్లు ఒక్క మ్యాచ్ గెలిచినా అయితే ప్లే అభ్యర్థి అయితే కన్ఫర్మ్ చేసుకుంటుంది. మరి ఢిల్లీ క్యాపిటల్తో జరగబోయే మ్యాచ్లో విజయం సాధిస్తే మాత్రం అయితే పంజాబ్ కింగ్స్ అయితే ప్లే అభ్యర్థి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కన్ కన్ఫర్మ్ చేసుకునే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మూడు మ్యాచ్లు ఒక మ్యాచ్ గెలవడం పంజాబ్ కింగ్స్ అయితే పెద్ద అదేమి కాదు, ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. గత రెండు మ్యాచ్లను పంజాబ్ కింగ్స్ అద్భుతమైన విజయం అయితే సాధించింది. చెన్నై సూపర్ కింగ్స్ పైన నాలుగు వికెట్ల తేడాతో విజయం అందుకుంది. అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్ పైన మూ ముప్పై ఏడు పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే సాధించింది. రెండు విజయాల తర్వాత ఇప్పుడు పంజాబ్ కింగ్స్ ఇప్పుడు ఢిల్లీ క్యాపిటల్తో అయితే తలబడబోతుంది పంజాబ్. మరి మ్యాచ్లో వచ్చేసరికి మన పంజాబ్ కింగ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ లెవెల్లో చూసుకుంటే ఎటువంటి మార్పులు లేకుండానే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా Priyansh Arya, Prabhsimran Singh, Shreyas Iyer, Josh Inglis, Nehal Wadhera, Shashank Singh, Azmatullah Omarzai, Marco Jansen, Marcus Stoinis, Arshdeep Singh, Vijay విజయ్ యుజ్వేంద్ర చాహల్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. యుజ్వేంద్ర చాహల్ వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే బలమైన బ్యాటింగ్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లోను బౌలింగ్లోను పంజాబ్ కింగ్స్ అయితే చాలా అంటే చాలా సమతూకంతో అయితే ఉంది. అటు top order batsmen, middle order batsmen చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రియాంశ్ ఆర్యన్ కానీ, ప్రభు సిమ్రాన్ కానీ, శ్రేయస్ అయ్యర్ వంటి టాప్ ఆర్డర్ బ్యాట్ చాలా అంటే చాలా బలంగా కనిపిస్తుంది. మిడిల్ ఆర్డర్లో చూసుకుంటే జోష్ ఇంగ్లీష్, నేపాల్ వధేరా, శశాంక్ సింగ్, అస్మతుల్లా ఒమర్జాయ్, మార్కో జాన్సన్ కూడా బ్యాటింగ్లో అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. బ్యాటింగ్లో ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తుందో మన పంజాబ్ కింగ్స్ బౌలింగ్లో వచ్చేసరికి అంతకు మించి ఉందని కూడా చెప్పుకోవచ్చు. బౌలింగ్లో చూసుకుంటే అర్షదీప్ సింగ్ కానీ, యుజ్వేంద్ర చాహల్ కానీ చాలా అంటే చాలా ఆకట్టుకోవడం జరుగుతుంది. ఇద్దరు బౌలర్స్ మాత్రం అయితే ప్రత్యర్థి జట్లకైతే చుక్కలు చూపిస్తున్నారు. వీళ్ళతో పాటు మార్కో జాన్సన్ కానీ అదేవిధంగా అస్మతుల్లా ఒమర్జాయ్ మాత్రం అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ పంజాబ్ కింగ్స్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. హాట్ ఫేవరెట్ పంజాబ్ కింగ్స్ అనే చెప్పుకోవచ్చు. మరి ఇప్పటి ఇప్పటికే ఢిల్లీ క్యాపిటల్ చేతిలో ఒక మ్యాచ్ అయితే ఓడిపోవడం జరిగింది పంజాబ్ కింగ్స్. దాని ప్రతీకారం తీర్చుకోవడంతో పాటు గెలిచి ప్లే ఆఫ్లో అడుగు పెట్టాలని అయితే పంజాబ్ కింగ్స్ అయితే చూస్తుంది. మరి ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ గెలిచి ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అయితే చూడాలి. ఓవరాల్గా రెండు జట్లు కంపేర్ చేస్తే రెండు జట్ల కంటే పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది ఢిల్లీ క్యాపిటల్ కంటే. మరి మ్యాచ్ వచ్చేసరికి ధర్మశాల వేదిక అయితే జరగబోతుంది. ధర్మశాల పిచ్ వచ్చేసరికి అటు బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా పేస్ బౌలింగ్ అయితే చాలా అంటే చాలా సహకరిస్తున్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఈ పిచ్ పైన ఇప్పటివరకు జరిగిన మ్యాచ్లో చూసుకుంటే మాత్రం అయితే ఎక్కువ ఫస్ట్ ఇన్నింగ్స్ చేసిన మ్యాచ్లో ఎక్కువ శాతం అయితే గెలవడం జరిగింది. అందుకే టాస్ గెలిచినట్టు మొదటగా అయితే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఈ పిచ్ పైన చూసుకుంటే మాత్రం అయితే వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో చూసుకుంటే ఎవరు గెలుస్తారని అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే పంజాబ్ కింగ్స్ పైన ఢిల్లీ క్యాపిటల్ మరోసారి గెలుస్తున్నా అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే కామెంట్ రూపంలో అయితే తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.